ఇంటికి వచ్చా నట్టింటికి వచ్చా అనే ఒక పాపులర్ సినిమా డైలాగ్ తెలుగులో ఉంది. అలా వైసీపీ నట్టింటికి వెళ్లి మరీ ప్రత్యర్థి చేసిన గర్జనలు నిజంగానే పొలిటికల్ గా రీసౌండ్ చేశాయి. వైసీపీతో ఢీ కొట్టడం కష్టమని కూటమిని కట్టి టీడీపీ 2024 ఎన్నికలను ఎదుర్కొంది. అది ఆనాటి రాజకీయ సన్నివేశం. ఇప్పుడు చూస్తే ఏడాదిలో మొత్తం అంతా మారిందన్నది టీడీపీ పెద్దల భావనగా ఉంది. అందుకే కడపలో ఏకంగా మహానాడు పెట్టి పార్టీ పండుగను అంగరంగ వైభవంగా జరిపారు. అంతేకాదు, వైసీపీ ఎక్కడ ఉంది అని చంద్రబాబుతో పాటు అంతా ప్రశ్నించడం విశేషం. ఒక్క కడపలోనే టీడీపీ కూటమికి 7 అసెంబ్లీ సీట్లొచ్చాయని, రాయలసీమను మొత్తం మీద వైసీపీకి 7 సీట్లొచ్చాయని చంద్రబాబు తన ముగింపు ఉపన్యాసంతో పోలిక తెస్తూ ఫ్యాన్ రెక్కలు ఊడాయన్నారు. వైసీపీ పని అయిపోయిందని కూడా అన్నారు. క్యాడర్ అంతా కలిసికట్టుగా ఉంటే వైసీపీ అడ్రస్ కూడా దొరకదని గంభీరంగా చెప్పుకొచ్చారు. వైసీపీ సోదిలో కూడా లేదన్నది మహానాడులో టీడీపీ నాయకుల నుంచి మంత్రుల దాకా అంతా అంటున్నమాట. ఇలా ఎందుకు అంతా అన్నారంటే వైసీపీకి మొదటి నుంచి రాయలసీమని అన్ని రకాలుగా ఆదుకుంటూ వచ్చింది. 2014లో మెజారిటీ అసెంబ్లీ సీట్లను వైసీపీ గెలుచుకుంది. 2019లో చూస్తే కేవలం 3 సీట్లు తప్ప మిగిలిన 49 సీట్లు వైసీపీ పరమయ్యాయి. కర్నూలు, కడపలో అయితే స్వీప్ చేసి పారేసింది. అలాంటిది గిర్రున 5 ఏళ్లు తిరగకుండానే వైసీపీకి మొత్తం రాయలసీమలో 7 సీట్లు ఇచ్చాయంటే నగుబాటే అంటున్నారు. దానికి కారణం ఏమిటో వైసీపీ వారికి అర్థం కాకపోయినా చంద్రబాబు చెప్పుకొచ్చారు. అహంకారానికి ప్రజలు గట్టిగా గుణపాఠం చెప్పారన్నారు. ఇక వైసీపీకి మళ్లీ గెలిచే రోజులు లేవని ధీమా వ్యక్తం చేశారు. కడపలో 10కి 10 సీట్లు ఈసారి గెలుచుకుందామన్నారు. అంటే జగన్ పులివెందుల సీటు కూడా తమదే అని టీడీపీ చాలా విశ్వాసం వ్యక్తం చేస్తోందన్నమాట. ఇలా కడపలో నిర్వహించిన మహానాడు టీడీపీకి అతిపెద్ద బూస్టింగ్ ఇచ్చిందంటున్నారు. ఇక చంద్రబాబు తమ ప్రసంగంలో రాయలసీమ డిక్లరేషన్ ని ప్రకటించారు. రాయలసీమను అన్ని విధాలుగా అభివృద్ధి చేస్తామన్నారు కూడా. రాయలసీమ విషయంలో రెండవ మాట లేదని చెప్పారు. తాను మొదటి నుంచి సీమ పక్షపాతినని చెప్పుకొచ్చారు. రాయలసీమలో తాగునీరు, సాగునీరుతో పాటు పారిశ్రామిక అభివృద్ధిని కూడా చేస్తామన్నారు. మొత్తానికి కడపలో టీడీపీ మీటింగ్ ఎందుకు అన్న చర్చ అయితే మొదట్లో వచ్చింది. రాజకీయ బలం ఉన్నట్లుగా అనిపించినా దాని పునాదుల మీదనే దెబ్బపడేలా 140 ఎకరాల సువిశాల స్థలంలో టీడీపీ నిర్వహించిన భారీ బహిరంగ సభ పసుపు పార్టీలో పరవశాన్ని కలగజేసింది. అదే సమయంలో ఇంతటి పసుపు ధనంలో వైసీపీ అడ్రస్ ఎక్కడో వెతుక్కోమని టీడీపీ గట్టి సవాల్ విసిరింది. మరి దీనికి ధీటైన సమాధానం వైసీపీ వైపు నుంచి ఇప్పట్లో వస్తుందా అన్నదే ప్రశ్న.